Hello guys, welcome to Souji small kitchen. kakarakaya కారం పొడిని చేదు లేకుండా ఇలా గనక చేసి పిల్లలకు పెడితే వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ కాకరకాయ కారం పొడి పెట్టించుకొని తింటారండి. అంత రుచిగా ఉంటది. పెద్దవాళ్ళతో సమానంగా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి పిల్లలు అనేవాళ్ళు. ఎందుకంటే మరి అంత రుచిగా ఉంటదన్నమాట. కాకరకాయ అంటేనే చేదు ఉంటదని చెప్పి పిల్లలు అయితే తినడానికి ఇష్టపడరు. కొంతమంది పెద్దవాళ్ళు కూడా కాకరకాయ కూర చేదు ఉంటది, కాకరకాయతోని ఏం చేసినా కానీ మనకు చేదు ఉంటదని చెప్పి అసలు కాకరకాయ ఇంట్లో వండితేనే అన్నం తినకుండా ఉపవాసం ఉంటారు చాలా వరకు. కానీ కాకరకాయ అనేది హెల్త్‌కు చాలా మంచిదని చెప్పి ఎంత తినమని మనం చెప్పినా గానీ వాళ్ళు తినరు. అలాంటి వాళ్ళ కోసమే ఈ కాకరకాయ కారం పొడి అనేది. మంచిగా హెల్తీగా కాకరకాయ కారం పొడి చేసుకొని తింటే మనం హెల్తీగా ఉంటాం. అలాగే టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటది. అందుకోసం కాకరకాయలు ఇలా నల్లగా ఉన్న కాకరకాయలు తీసుకున్నాం అనుకోండి, మనకు టేస్ట్ అనేది సూపర్‌గా ఉంటది. కాకరకాయ కారం పొడి అనేది తెల్ల కాకరకాయల కంటే కూడా ఈ నల్ల కాకరకాయలు చాలా రుచిగా ఉంటాయండి. నేనైతే చిన్న చిన్న కాకరకాయలు ఇలా నల్లటి కాకరకాయలు తీసుకున్నాను. వీటిని వాటర్‌లో మంచిగా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఆలుగడ్డ చిప్స్ ఎలా ఉంటాయో అలా కట్ చేసుకోవాలండి. కాకరకాయ ముక్కలన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటున్న ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారుగా, మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే మన కాకరకాయ ముక్కలు అనేవి అంత తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. అందుకోసమే సన్నగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే మనకు ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి మన కాకరకాయ కారం పొడి కూడా తొందరగా మనం తినేయచ్చు. అందుకోసమే సన్నగా కట్ చేసుకోండి. మీలో ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలా వరకు అయితే కాకరకాయ కూర అన్నా కానీ, కాకరకాయతోని ఏ ఐటెం చేసినా కానీ అస్సలు తినరండి ఇంట్లో వాళ్ళు. ఎందుకంటే కాకరకాయ అనేది బాగా చేదు ఉంటదని చెప్పి కాకరకాయ రసం అంతా తీసేసి ఇక కూర వండితే అప్పుడు కొంచెం తింటారు. కానీ కాకరకాయ రసంతోని మనం ఏం చేసినా అదే కాకరకాయ రసం తీయకుండా కూర వండి పెట్టినా కానీ వాళ్ళు అస్సలు తినరండి. అలాంటి వాళ్ళ కోసమేనండి ఈ కాకరకాయ కారం పొడి అనేది. కాకరకాయ ముక్కల నుంచి కొంచెం కూడా రసం అనేది తీయకుండా మంచిగా కాకరకాయ కారం పొడి చేసుకోవచ్చండి. ఇలా మనం సన్నగా లేస్లా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ కూడా పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద బౌల్ పెట్టుకొని, బౌల్ హీట్ అయిపోయిన తర్వాత డీప్ ఫ్రై కోసం కాబట్టి ఆయిల్ వేసుకొని, నేనైతే డీప్ ఫ్రై కోసం అయినా సరే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని ఈ కాకరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందామని చెప్పి. మీరు టైం లేదు తొందరగా ఫ్రై అవ్వాలి కాకరకాయ ముక్కలు అనుకుంటే మీరు ఆ డీప్ ఫ్రై కోసం కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. నేనైతే కొంచెం ఆయిల్ వేసి ఇలా కాకరకాయ ముక్కలు అనేవి కొన్ని కొన్ని వేసుకుంటూ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టొద్దు, అలాగే హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కాకరకాయ ముక్కలన్నీ కూడా మంచిగా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇవి అన్నీ కూడా మంచిగా ఒకటే కలర్లో ఫ్రై అయిపోతాయి, మంచి క్రిస్పీగా కూడా ఫ్రై అయిపోతాయి. మనం ఇలా కలపకపోతే కింది ముక్కలేమో మంచిగా ఫ్రై అయిపోతాయి, పై ముక్కలేమో పచ్చిగా ఉంటాయి అన్నమాట. అందుకోసమే ఆ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా, మనం ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత స్పూన్తో రెండో సైడ్ ఇలా టర్న్ చేసామనుకోండి, మనకు రెండో సైడ్ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. పిల్లలైతే కాకరకాయ కూర వండి పెడితే అస్సలు తినకుండా అసలుకి ఆ రోజు ఉపవాసమే ఉంటారండి. ఇంకా పెద్దవాళ్ళన్నా కొంచెమన్నా తింటారేమో కానీ పిల్లలైతే అస్సలు ముట్టుకోరు. అలాంటి వాళ్ళకు ఇలా కాకరకాయ కారం పొడి చేసి పెట్టండి. ఈ కారం పొడి అనేది మనకు సిక్స్ మంత్స్ వరకు కూడా పాడవదండి. మంచిగా డబ్బాలో, తడిలేని డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా పాడవదు. కాబట్టి మంచిగా వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కారం పొడి వేసుకొని తిన్నారనుకోండి, అసలుకి ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్‌కు టేస్ట్ రెండు ఉంటాయి కాబట్టి పిల్లలైతే ఇష్టంగా తింటారండి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలా చేదున్నా సరే మనం కాకరకాయ తింటూనే ఉండాలి. ఇలా చేదుందని చెప్పి తినకుండా పక్కకు పెడితే మనం ఆరోగ్యంగా ఎలా ఉంటాం చెప్పండి? మనం ఆరోగ్యంగా ఉండాలని చెప్పి చేదుందని చెప్పి తినకుండా పక్కకు పెట్టకుండా మనం తినే విధంగా మంచిగా ఇలా కారం పొడి తయారు చేసుకున్నాం అనుకోండి, మంచిగా తినాలనిపిస్తది. అలాగే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి ఇలా కాకరకాయ కారం పొడి అనేది తయారు చేసుకోండి. మనం ఆయిల్ అనేది ఎక్కువగా వాడకుండా కొంచెం ఆయిల్లోనే ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది రీయూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేసి మనం ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా మళ్ళీ వేరే కూరలకు వాడుకోలేం. మళ్ళీ కాకరకాయ కూర వండినప్పుడే వాడుకోవాల్సి వస్తది. అలా కాకుండా కొంచెం ఆయిల్ ఇలా డీప్ ఫ్రై చేసుకున్నారనుకోండి, మనకి ఇలా మనకు కొంచెం ఆయిల్ అయిపోతది కాబట్టి ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు. రీయూజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. చూస్తున్నారుగా కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇలా మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. ఇలా చేతితో తుంచితే ఇలా పొడి పొడిగా అవ్వాలి. అలా అయితేనే మన కాకరకాయ కారం పొడి అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. పాడవకుండా కూడా ఉంటది. ఇలా కాకరకాయ ముక్కలన్నీ కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. నేను వేసిన ఆయిల్‌కు ఈ కాకరకాయ ముక్కలనేవి మంచిగా ఫ్రై అయిపోయాయండి. కొన్ని కొన్ని వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నాను. చూసారా లాస్ట్‌లో ఇంత ఆయిల్ మిగిలింది. ఆ ఆయిల్‌లో ఇప్పుడు మనం చిన్న కప్పు ఉంటది కదండీ, ఆ కప్పుతోని ఒక కప్పు మినపప్పు, అలాగే ఒక కప్పు శనగపప్పు వేసుకోండి. అలాగే ఒక కప్పు ధనియాలు అన్నీ కూడా అదే కప్పుతోని ఆ చిన్న కప్పుతోనే కొలత ప్రకారం వేసుకోండి. నేనైతే హాఫ్ కేజీ కాకరకాయ ముక్కలు తీసుకున్నాను కాబట్టి కాకరకాయ ముక్కలకు సరిపోను ఇలా చిన్న కప్పుతోని ఇలా పప్పులన్నీ కూడా వేసుకొని ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా మనం ఈ పప్పులన్నీ కూడా ఆయిల్‌లో ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ సిమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే గ్యాస్ సిమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పప్పులన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయి మనకి కాకరకాయ కారం పొడి అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకి ఈ పప్పులు మంచిదే, అలాగే కాకరకాయ కూడా మంచిదే కాబట్టి వీటన్నిటితో తయారు చేసిన కాకరకాయ కారం పొడి అనేది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఈ పప్పులన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం అదే కప్పుతోని పల్లీలు కూడా వేసుకొని పల్లీలు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. అన్నీ కూడా ఒక్కసారే వేసుకున్నాం అనుకోండి, కొన్ని తొందరగా ఫ్రై అయిపోతాయి, కొన్ని తొందరగా ఫ్రై అవ్వవు. అందుకోసమే మనకు తొందరగా ఫ్రై అయ్యేమో మనం కొంచెం లేట్‌గా వేసుకోవాలి. ఫాస్ట్‌గా మనకు ఫ్రై అవ్వకుండా కొంచెం లేట్‌గా ఫ్రై అయ్యేమో మనం ముందు వేసుకోవాలి. పప్పులు అనేవి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫ్రై అవ్వడానికి పప్పులన్నీ కూడా ముందు వేసుకొని మనకు పల్లీలు అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి పల్లీలు అనేవి కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ పప్పులు ఫ్రై అయిపోయిన తర్వాత పల్లీలు యాడ్ చేయండి. ఇప్పుడు పల్లీలు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి వేసుకోండి. ఎండు కొబ్బరి కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఎండు కొబ్బరిని కూడా వేసుకున్న తర్వాత ఇలా మనం అదే కప్పుతోని జీలకర్ర వేసుకోండి. అంటే మనం చిన్న కప్పు ఏ కప్పుతోని కొలత ప్రకారం అన్ని తీసుకున్నామో అదే కప్పుతో జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకోండి. ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నిటిని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేయడానికి ఒక టూ సెకండ్స్ ముందు ఇలా మనం అదే కప్తోని తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. ఎందుకంటే తెల్ల నువ్వులు అనేవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి. మనం ముందే వేసామనుకోండి చిటపటా అని చిల్లి మనకు తొందరగా ఫ్రై అయిపోయి ఇంటి నిండా అయిపోతాయి. అంటే గ్యాస్ నిండా చిల్లిపోతాయి అనమాట. అందుకోసమే గ్యాస్ ఆఫ్ చేయడానికి ముందు మనం ఇలా తెల్ల నువ్వులు వేసామనుకోండి, ఆ వేడి మీదనే మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా తెల్ల నువ్వులు కూడా వేసిన తర్వాత ఒక టూ సెకండ్స్ మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేయండి. చూస్తారుగా ఇవన్నీ కూడా మంచి కలర్లో ఎంత బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా మనకి ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేటప్పుడే మంచి స్మెల్ వస్తదండి. ఇప్పుడే తినేయాలిరా బాబు అనిపిస్తదన్నమాట. అంత మంచి స్మెల్ వస్తది.
ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని కూడా మంచిగా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్‌లో వేసుకోండి. వేడి మీద రుబ్బితే మొత్తం కూడా మెత్తగా పిండిలాగా కాకుండా ముద్దలాగా అయిపోతదనమాట. అందుకోసమే బాగా చల్లారిన తర్వాత రుబ్బుకుంటే మనకు పొడిలాగా వస్తది. అందుకోసం ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్‌లో వేసుకొని ఇరవై వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం రాక్ సాల్ట్ వేసుకొని ఇలా మొత్తం కూడా మంచిగా మనం కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకోవడం వల్ల మనకు మెత్తగా ముద్దలాగా పేస్ట్‌లాగా రాకుండా మనకు పొడి పొడిగా వస్తదనమాట. మనం ఒక్కసారి కలపకుండా మనం ఒక్కసారి రుబ్బామనుకోండి మొత్తం కూడా ముద్దలాగా అయిపోతది. అందుకోసమే మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ రుబ్బుకోవాలి. ఎందుకంటే ఇవన్నీలో పల్లీలు అన్నీ మనం వేసాం కాబట్టి కొన్ని మెత్తగా ముద్దలాగా అయిపోతాయి కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ స్పూన్‌తోని ఇలా మనం మొత్తం కూడా మంచిగా మెత్తగా పేస్ట్‌లాగా చేసుకోకుండా పొడి పొడిగా చేసుకోండి. ఇలా మనకు మంచిగా ఈ పప్పులన్నీ కూడా మెరిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో సరిపడా కారం వేసుకోండి. ఎవరి స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళు కారం వేసుకోండి. అలాగే చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకున్న తర్వాత మొత్తం కారం పొడి అంతా కూడా మంచిగా స్పూన్‌తోని కలుపుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకు మెదిగి మెదగనట్టు ఈ కాకరకాయ కారం పొడి అనేది రెడీ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దండి కాకరకాయ కారం పొడి అనేది. ఇలా మధ్య మధ్యలో కాకరకాయ ముక్కలు మనకు కనిపించేటట్టు మంచిగా ఇలా కచ్చపచ్చగా రుబ్బుకున్నాం అనుకోండి కాకరకాయ కారం పొడిని మంచి టేస్ట్‌గా ఉంటది అన్నంలో కలుపుకొని తింటుంటే. అందుకోసమే కాకరకాయ కారం పొడి ఎప్పుడైనా సరే అండి మనం పేస్ట్‌లా తయారు చేసుకోకుండా ఇలా మనకు మెదిగి మెదగనట్టు మనం కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఇలా మనం రుబ్బుకోవాలి. అదేనండి కాకరకాయ కారం పొడి అనేది మనం ఇలా మనం పొడిలాగా చేసుకోవాలి. ఇలా మనం చేసుకున్న కాకరకాయ కారం పొడిని మంచిగా ఒక బౌల్‌లోకి తీసుకోండి. మనం ఈ కాకరకాయ కారం పొడిని మనం మిక్సీ జార్‌లో రుబ్బేటప్పుడే ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తదండి. ఎప్పుడెప్పుడు తినేయాలిరా బాబు అనిపిస్తదన్నమాట. ఎందుకంటే అంత మంచి స్మెల్ వస్తది. అంత టేస్ట్‌గా కూడా ఉంటది కాకరకాయ కారం పొడి అనేది. చూస్తేనే ఎంతో యమ్మీగా లేదా తింటే కూడా అంతే బావుంటదండి. పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారో. మరి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.